Pedana నియోజకవర్గ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాగిత కృష్ణప్రసాద్ సతీమణి కాగిత శిరీష ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇటీవల కాలంలో రాజీనామాలు చేసిన వాలంటీర్లు ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని తెలియజేశారు. టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా రాజీనామాలు చేసినటువంటి వాలంటీర్లు వారి ఇష్టపూర్వకంగా ప్రజాసేవ కోసం పనిచేస్తే తాము ఖచ్చితంగా స్వాగతిస్తామని కాగిత శిరీష పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు కోనపురెడ్డి వీరబాబు, ప్రధాన కార్యదర్శి బొర్రా కాశీ, బీజేపీ ఓబీసీ జిల్లా ఉపాధ్యక్షుడు జోగి రవీంద్ర తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నమస్తే మేడం.
నమస్తే అండి.
ఈ ఇంత తక్కువ సమయంలో ఎన్నికల ప్రచారంలో తిరుగుతూ ఉన్నారు Pedana నియోజకవర్గంలో. అసలు ఎటువంటి సమస్యలు ఉన్నాయి? ఆ సమస్యలపైన రేపు మీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఎటువంటి చర్యలు తీసుకోబోతా ఉన్నారు?
ఇదేమి తక్కువ సమయం కాదండి. రెండు వేల పద్నాలుగు నుంచి కాగిత కృష్ణప్రసాద్ గారు ఇంటింటికి తిరుగుతూనే ఉన్నారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో మమేకమవుతూనే ఉన్నారు. ఇది పదేళ్ళది. ఈ సమస్యలన్నీ కూడా లాస్ట్ టైం గుర్తించారు. అండ్ అది కూడా చేద్దాం అనుకుని చూస్తే లాస్ట్ టైం తక్కువ మెజారిటీతో ఓడిపోవడం జరిగింది. అండ్ ఈసారి తిరుగుతున్నప్పుడు ప్రజల అది ఏదైతే ఉన్నదో వాళ్ళ మద్దతు చాలా క్లియర్గా తెలుస్తుంది. ఈసారి ఎట్లా అయినా తెలుగుదేశం గవర్నమెంట్ని గెలిపించుకోవాలి అని అందరూ కూడా ఎదురు చూస్తున్నారు.
నియోజకవర్గంలో గ్రామాల్లో ఎటువంటి సమస్యలు మీరు ఎన్నికల ప్రచారంలో చూశారు?
యా, లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి వాళ్ళు ఎటువంటి రోడ్లు వేయలేదు. అండ్ నీటి సమస్య అయితే తీవ్రంగా ఉందండి. అది మన గవర్నమెంట్ రాగానే మనం అంతా సరి చేసుకుని చక్కగా ప్రతి ఇంటికి ట్యాప్ అనేది ఇస్తామండి. అది తెలుగుదేశం గవర్నమెంట్ ఇచ్చిన హామీ. అధికార పార్టీ చాలా వరకు వాళ్ళంతా కూడా అన్యాయాలు అక్రమాలు చేసి చాలా సం సంపాదించేసుకున్నారు. లైక్ బెటర్ వాళ్ళు జనాల్లో తిరగకుండా ఉంటే మంచిది. ఇంకా ఈసారి ముడుచుకుని ఇంటికి వెళ్ళిపోవడమే, వచ్చేది తెలుగుదేశం గవర్నమెంటే.
Okay madam, thank you అండి.